వైసీపీ పాలనలో ఆనాడు ఎంపీగా ఉన్న కృష్ణదేవరాయల వరకపూడిసెలకు అన్ని అనుమతులు వచ్చాయని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ మరి వరికపూడిశెల ప్రాజెక్టును ఎందుకు నిర్మించడం లేదో బొల్లాపల్లి ప్రజలకు చెప్పాలి. బొల్లాపల్లి మండలాలకు తాగునీరు, సాగునీరు అందజేయడం వలన ఈ ప్రాంత వాసుల కష్టాలు కొంతన్నా తీరి వారి జీవన స్థితిగతులు మారే అవకాశం ఉంది. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ కొండ్రముట్ల వద్ద వేసిన వరికపూడిశెల ప్రాజెక్టు శిలాఫలకం రాయగానే మిగిలిపోవటం విచారకరమన్నారు.
మేము వరికపూడిశెల అన్ని తెచ్చి, అదే మీ ఎంపీ గారు మొన్న మాట్లాడారు, ఆనాడు మా ఎంపీ గారు ఆయన అన్ని పర్మిషన్లు వచ్చి నేను చెప్పారు. మీ ఎంపీ గారు ఆనాడు మా ఎంపీ గారు అన్ని పర్మిషన్లు వచ్చిన సంగతి మరి ఆయనకు తెలుసు. అన్నీ ఇచ్చారు. సంవత్సరంన్నర అయింది. ఏమయ్యా ఆంజనేయులు గారు, ఏదబ్బా వరికపూడిశెల దేవుడికి తెలియాలయ్యా బాబు. మా మా గ్రామాలన్నీ మా ఇంట్లో మా బిడ్డ పెళ్లి చేసుకోవాలన్నా ఎకరం కొనేవాళ్ళు లేరు. మా పంతొమ్మిది గ్రామాలు మేళ్ళవాగు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని గిరికపాడు దగ్గర నుంచి ఈ అయ్యన్నపాలెం ఇవన్నీ మొదలు పెట్టుకొని ఇవన్నీ కూడా బనకంచెర్ల ప్రాజెక్టు వస్తుందంట అయ్యా. నీ ప్రాజెక్టు వస్తుందో రాదో తెలీదు. మంచినీళ్ళకి ఆ వరికపూడిశెలను తీసుకొస్తానన్న మాటలు ఏమైనా ఈ సంవత్సరంన్నర నీ పాలనలో అని అడుగుతూ ఉన్నాను. మీ మా ఎంపీ గారు ఏం చేశాడండి? నేనేం తెస్తున్నాను, అయిపోయింది, రేపు వరికపూడిశెల వచ్చింది అని అన్నారు. ఇవ్వండి ఇవ్వండి, హిట్టు కదా, మీరు హిట్టు కొట్టామని చెప్తున్నారు కదా. ఇంతకంటే మేము చెప్పగలిగింది ఏం లేదు. మీకు నమస్కారం అయ్యా. ఆ బొల్లాపల్లి మండలం వాళ్ళనే వాళ్ళు లేడు, వాళ్ళు అన్యాయంగా బలైన పరిస్థితి ఆ బొల్లాపల్లి మండలం. ఆ బొల్లాపల్లి మండల రైతులు వాళ్ళ ఆవేదన చెప్పుకునేదానికి కూడా వినేవాళ్ళు లేడు. ఎందుకంటే ఆ మిర్చి వేసుకున్నారు, ఆ మిర్చి కొనేవాళ్ళు లేరు, ఆ మిర్చి పంట మీద బతుకుతారు, దాన్ని కొనేవాడు నాదుడు లేడు. ఇవాళ ఒక ఎకరం అప్పు అయింది, పొలం అమ్ముదామంటే పొలం కొనే నాదుడు లేడు. ఆత్మహత్యలు రైతులు జరుగుతున్నాయి అంటే ఇదే, దీనివల్లనే మీరు గుర్తు చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.